ఫ్రెండ్స్, నేను యూట్యూబ్ వీడియోలు చేస్తుంటే ఈ మధ్య మా వాళ్ళు వీడియోలు బాగున్నాయని ఒకళ్ళిద్దరు ఫోన్లు చేస్తున్నారు అప్పుడప్పుడు. వాళ్ళ గతంలో మనతో ఎప్పుడు మాట్లాడలేదు. వాళ్ళు మంచి వాళ్ళే, వాళ్ళు నేనేమంటలేదు. వాళ్ళ ద్వారా మా వాళ్ళు ఇంప్రూవ్మెంట్ కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారని నాకు అనుమానం కలుగుతుంది. వాళ్ళు అడగటం ఏంటంటే, ఇక్కడ ఉన్నారా సింగరాయకొండలో ఉన్నారా, అదొక ప్రశ్న వేస్తారు కంగారు కంగారుగా. రెండవ ప్రశ్న ఏంటంటే వీడియో కాల్ చేసి అనుకుంటున్నారు ఏంటంటే మీరు ఎక్కడ ఉన్నారో తెలుసుకోవడానికి. నేనైతే మా ఊర్లోనే ఉండా, సింగరాయకొండలో అమ్మిచ్చిన ఇల్లు అమ్మలా. ఎందుకంటే వీడు ఇంత ఆనందంగా వీడియోలు చేస్తున్నాడు, అమ్మ కూడా లేదు కదా, అమ్మ నుంచి సహాయం ఆగిపోయింది కదా ఎలా అని. మేము పనులు చేసుకుంటాం, మాకు ముందు ఆలోచన జ్ఞానం ఉంది. 50 సంవత్సరాల వయసు నాకు, అంత ఆలోచన లేక ఎలా ఉంటాను? నీకు ₹1,00,000 కూడా అప్పు పుట్టదని నేను ఎక్కియానికి ఎగతాళి మాట్లాడను. వీళ్ళందరూ చాలా రకరకాల మాట్లాడారండి. వాళ్ళందరూ ఆనందాన్ని చూసి తట్టుకోలేకపోతున్నారు. నేను ఇల్లు అయితే అమ్మలేదు, అమ్మను కూడా. ఎందుకంటే నాకు ఒక ప్లానింగ్ ఉంది. నాకు 50-52 సంవత్సరాల వయసు ఉంది. నా పిల్లలు ఇద్దరు ఉద్యోగాలు చేసుకున్నారు. ఎన్ని దెబ్బలు తిన్నా దేవుడు అనేవాడిని నమ్ముకున్నా నాకు ఒక ప్లానింగ్ ఉంది, ముందు చూపు ఉంది. మీరేం కంగారు పడద్దు, నేను ఏ ఇల్లు అమ్మను, అమ్మను కూడా. మీరేం కంగారు పడకాకండి. నేను ఎలా జీవించనే తర్వాత చెప్తా నా జీవన విధానం ఏందనేది.